Man of masses N T R జపాన్లో దుమ్ము దులిపేస్తున్నాడు. దేవర ప్రమోషన్ ఒక రేంజ్లో జరుగుతున్నాయి. మూడు రోజుల్లో ఎనిమిది వందల ఇరవై ఏడు యూట్యూబ్ ఇంటర్వ్యూస్ అంటే నిజంగా ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. అన్నీ పది పదిహేను నిమిషాల ఇంటర్వ్యూలేనట. మరో నూట డెబ్బై మూడు ఇంటర్వ్యూస్ ఇస్తే గిన్నీస్ రికార్డ్ వచ్చే ఛాన్స్ ఉంది. ప్రస్తుతానికి తను ఎన్ని ఇంటర్వ్యూలు ఇస్తున్నాడో అది మాత్రమే రివీల్ అయింది. ఈ వీకెండ్ దేవర మూవీ జపాన్లో రిలీజ్ కాబోతోంది. ముందే అనుకున్నట్టు జపాన్కి ఇరవై రెండవ తేదీన తారక్ వెళతాడన్నది నిజమైంది. ప్రజెంట్ జపాన్లో ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తున్న తారక్ ఉగాదికి బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. ఒకవైపు దేవర జపాన్లో రిలీజ్ అవుతుంటే మరోవైపు డ్రాగన్గా నిప్పులు కక్కే రిస్క్కి రెడీ అయ్యాడు. ఇంతకీ ఉగాది స్పెషల్గా ఎన్టీఆర్ ఇస్తున్న డబుల్ బొనాంజా ఏంటి? జపాన్లో దేవర దరువు ఎలా ఉంది? Have a look.
Young tiger నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ గా ఎన్టీఆర్ ను మార్చిన మూవీ దేవర. ట్రిపుల్ ఆర్ తోనే గ్లోబల్ స్టార్ గా గుర్తింపు వచ్చిన ఆడియన్స్ నుంచి అలానే దర్శకుడి నుంచి వచ్చిన బిరుదు మాత్రం మ్యాన్ ఆఫ్ the masses. అందుకే ట్రిపుల్ ఆర్ తో సమానంగా దేవర మూవీ ఎన్టీఆర్ కు చాలా స్పెషల్. దీనికి తోడు రాజమౌళి డైరెక్షన్లో హిట్ పడ్డాక ఏ హీరోకైనా ఫ్లాప్ పడాలనే సెంటిమెంట్ ని దేవరతోనే బ్రేక్ చేశాడు ఎన్టీఆర్. దేవర తన కెరియర్లో సూపర్ స్పెషల్ గా మారిపోయింది. ఇప్పుడు జపాన్ ఫ్యాన్స్ కి అంతకంటే స్పెషల్ గా మారుతున్నట్టుంది. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు జపాన్లోనే ఎనిమిది నగరాల్లో ఎన్టీఆర్ దేవర ప్రమోషన్ చేస్తున్నాడు. ఇరవై ఎనిమిదిన సినిమా రిలీజ్ కాబట్టి అక్కడ ప్రమోషన్లో ఎమోషన్ పెంచేశాడు. అచ్చంగా అదే జరుగుతోంది కూడా. జపాన్లో ప్రతి పావు గంటకు ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. కుదిరితే ఒకేసారి ఎనిమిది మందికి ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నాడు. ఒక యూనివర్సిటీలో రెండు వందల కెమెరాలు, రెండు వందల మంది యూట్యూబర్స్కి ర్యాపిడ్ ఫైర్ ఇంటర్వ్యూలు ప్లాన్ చేశాడు. ఇలాంటి ఇంటర్వ్యూలు హాలీవుడ్ సినిమా టీంలు కూడా ఇప్పటి వరకు జపాన్లో ప్లాన్ చేయలేదు, ఇవ్వలేదు. నిజంగా ఇదో వెరైటీ ప్రమోషన్ అంటున్నారు. అక్కడ మీడియా కూడా ట్రిపుల్ ఆర్, బాహుబలి కంటే కాస్త ఎక్కువే దేవరకి ఫుల్ అటెన్షన్ ఇచ్చేస్తోంది. నిజంగా రోజుకి ఇరవై ఇంటర్వ్యూలే గొప్ప విషయం. అలాంటిది మూడు రోజుల్లో ఎనిమిది వందల డెబ్బై మూడు ఇంటర్వ్యూలు ప్లాన్ చేశారంటే నిజంగా షాకింగే. ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరూ ఇన్ని నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఇవ్వకపోవడంతో ఇదో గిన్నీస్ రికార్డుగా మారే ఛాన్స్ ఉంది. కాకపోతే అప్పట్లో అవతార్ టీం మాత్రం ఒక్కో నటుడు, టెక్నీషియన్స్ విడివిడిగా యూరప్లో తొమ్మిది వందల ముప్పై ఇంటర్వ్యూలు మూడు రోజుల్లో ఇచ్చేశారు. అలా చూస్తే మరో నూట పద్దెనిమిది ఇంటర్వ్యూలను అదనంగా ఎన్టీఆర్ టీం ఇస్తే కనుక డెఫినెట్గా ఇదో గిన్నీస్ రికార్డుగా మారే ఛాన్స్ ఉంది. కొరటాల శివతో పాటు మిగతా టీం కూడా విడివిడిగా ఇంటర్వ్యూలు ఇచ్చేస్తోంది. ఆల్రెడీ దేవర మూవీ ప్రివ్యూనే జపాన్లో ఎనిమిది లక్షల మందికి పైగా చూశారు. ఇప్పుడు ఇరవై ఎనిమిదిన సినిమానే అక్కడ రిలీజ్ కాబోతుంది. లేడీస్ ఏకంగా ఇండియన్ స్టైల్లో తారక్ కటౌట్కి పూలాభిషేకాలు, పాలాభిషేకాలు చేశారు. అసలు అక్కడ వైబ్స్ మారిపోయాయి. సో ఈ వారం ఇరవై ఎనిమిది వరకు అక్కడే ఉండి దేవర రిలీజ్ అయ్యాక ఇండియా బయలుదేరబోతున్నాడు తారక్. ఉగాదిని సెలబ్రేట్ చేసుకున్నాక డ్రాగన్ సెట్లోకి అడుగు పెట్టబోతున్నాడు. ఏప్రిల్ ఇరవై తర్వాతే డ్రాగన్ సెట్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎంట్రీ ఇస్తాడట. కానీ ఏప్రిల్ మూడు అంటే నెక్స్ట్ వీక్ గురువారం నుంచి డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ ఎంట్రీ కన్ఫామ్ అయినట్టే లెక్క.